Preview, preview.
Hi, hello, నమస్తే. Welcome to our channel T G T V. వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం Morning news స్వాగతం. నేను మీ journalist satya. రాష్ట్రంలో రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే ఒకవైపు రుణమాఫీ, మరోవైపు ఆరు గ్యారంటీల అమలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెడపై కత్తిలా వేలాడుతున్నాయి. వాటి నుంచి గట్టెక్కడం కోసం ఏ రకమైన చర్యలు తీసుకోవాలనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసింది. అందులో భాగంగా రైతు రుణమాఫీని ఆగస్టు పదిహేను లోపు చేసి తీరుతా అని చెప్పి ఏదైతే నమ్మబలికిండో దాన్ని కార్యాచరణ అమలులో భాగంగా మరి ఏ విధంగా ఆ రుణాన్ని రుణం నుండి విముక్తి కావాలని దానికోసం మార్గాలను అన్వేషిస్తున్న పరిస్థితి. మరోవైపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఏకకాలంలో రుణమాఫీ చేయడం కోసం మరి ముందున్న మార్గదర్శకాలను పరిశీలించడానికి ప్రయత్నిస్తున్నట్టుగా భావించవచ్చు. అందులో భాగంగా మరి కార్పొరేషన్కు లోన్ ఇచ్చినట్లయితే దాన్ని ఏ విధంగా తిరిగి చెల్లిస్తామనే విషయాన్ని కూడా బ్యాంకులకు చెప్పాలి. కాబట్టి అందులో భాగంగా రిజిస్ట్రేషన్, స్టాంపు డ్యూటీలను మరి ఏదైతే వాటి ఛార్జీలను పెంచి వాటినే గ్యారంటీగా పెట్టి ఇక్కడ రుణం తీసుకోవడానికి మరి ప్రయత్నం జరుగుతున్నట్టుగా మనం భావించవచ్చు. ఇకపోతే ఒకవైపు అకాల వర్షాల వర్షాలతోటి అన్నదాతలు ఆగమాగమవుతా ఉన్నారు. మరి ఏదైతే ధాన్యం కొనుగోలు కేంద్రాలలో ధాన్యం కుప్పలుగా వచ్చిన అవన్నీ తడిసి ముద్దవుతున్న పరిస్థితి. మరోవైపు ధాన్యం కొనుగోళ్లు ఆలస్యం అవుతున్నాయి. ఒకవైపు లారీల కొరత, మరోవైపు అధికారుల నిర్లక్ష్యం, దానికి తోడు మిల్లర్ల మరి ఏదైతే మిల్లర్లు మరి కొనడంలో అనాసక్తి చూపించడంతో ఇక్కడ ధాన్యం కొనుగోలు ఎక్కడెక్కడ నిలిచిపోయినాయి. ధాన్యం తడిసి ముద్దై రైతులు అన్నమో రామచంద్ర అని అలమటిస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక వార్త కథనాలను కనుక పరిశీలించినట్లయితే తెలంగాణ దినపత్రికలో కన్నీళ్ళు ఆగడం లేదు, పుట్టెడు దుఃఖంలోనూ రాష్ట్ర రైతాంగం తడిసి ముద్దవుతున్న ధాన్యం, కల్లాలు కేంద్రాల్లో మొలకెత్తుతున్న వైన్యం చోద్యం చూస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం, రైతులను పట్టించుకొని అధికార పార్టీ ఎమ్మెల్యేలు నిలదీస్తారన్న భయంతో ఎంపీ ఎన్నికల ప్రచారానికి కూడా దూరం. కన్నీళ్ళు ఆగడం లేదు. ఏదైతే మరి రైతుల పరిస్థితి చూడొచ్చు, ఇక్కడ దీనంగా రోధిస్తున్న రైతులు చూడొచ్చు. ఆఖరికి కరువు కాటకాలు అన్నిటిని కూడా అధిగమించి మరి కొంతవరకు పొలం ఎండిపోయినప్పటికీ కూడా మిగిలిన పొలంలో నుంచి మరి పండించిన రైతు మరి చేతిరాక వచ్చింది నోటిరాక రాకుండా పోతుందని చెప్పి ఇక్కడ రైతు రోధిస్తున్న తీరును మనం గమనించవచ్చు. ఇన్సెట్ లో మరి తడిసిన ధాన్యాన్ని కూడా మనం గమనించవచ్చు. ఏదైతే మరి ఇక్కడ ధాన్యం కొనుగోళ్లు ఆలస్యం అవుతున్నా కూడా ఎమ్మెల్యేలు మాత్రం ఇప్పటి వరకు దాని మీద మరి కల్లాలను సందర్శించింది లేదు, మరి అధికారుల జిల్లా అధికారులతోటి సమీక్షలు జరిపింది లేదు, జిల్లా మంత్రులు సమీక్షలు జరిపింది లేదు. ఏదైతే ఎన్నికల సమరం ముగిసిందో వాళ్ళు ఈ విహారయాత్రలకు వెళ్తున్నారు తప్ప రైతుల కన్నీళ్లను మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. కదిలిస్తే కన్నీళ్లు వర్ణాతీతం. రైతన్నల బాధలు, కష్టపడి పండించిన ధాన్యం కల్లాలు కొనుగోలు కేంద్రాల్లో అకాల వర్షాలకు తడిసి ముద్దాయి మొలకెత్తుతుంటున్న మొలకెత్తుతుంటే రైతుల దుఃఖం ఆగడం లేదు. తమ పంచ ప్రాణాలుగా పండించిన పంటను నష్టపోయామని తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. దీనికి బాధ్యత వహించాల్సిన సర్కార్ ఏమీ పట్టనట్టుగా వ్యవహరించడం వారిని మరింత ఆగ్రహానికి గురిచేస్తుంది. రైతులు ఆగమవుతుంటే ఇక్కడ నాయకులు ఉత్తరాదిన తమ అగ్రనేత రాహుల్ గాంధీ కోసం ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. అకాల వర్షాలతో నష్టపోయిన రైతులకు న్యాయం చేసేది ఎవరు, వారిని ఆదుకునేది ఎవరు? ఈ విధంగా మరి ఏదైతే ధాన్యం మరి చేతిరాక వచ్చింది, అది నోటి రాక రాకుండా పోతా ఉన్నది. కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఒకవైపు బోనస్ ఇస్తా అన్నారు, ఆ బోనస్ గురించి కూడా రైతులు ఎక్కడ మరి పట్టించుకోవడం లేదు. తమ ధాన్యం కొనుక్కుంటే చాలు, మరి ఇప్పుడు ఈ కరువు నుంచి గట్టెక్కాలనే పరిస్థితిలో ఉన్నారు. ఈ పరిస్థితులలో మరి ధాన్యాన్ని తీసుకొచ్చి నెల రోజులు దాటుతున్నా కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కొనలేని పరిస్థితి. మరోవైపు ఏదైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో ఈ దిశగా ప్రయత్నం కూడా చేస్తలేరు. కనీసం మరి దాని మీద సమీక్షలు కూడా చేయని పరిస్థితి నెలకొని ఉన్నది. ఇక ఒకవైపు రైతులు ఆగమైతుంటే ఇక్కడ రేవంత్ రెడ్డి మాత్రం మరి రాష్ట్ర ఆదాయాన్ని ఏ విధంగా పెంచొచ్చు, ఎవరి మీద ఇంకా పన్నులు మోపచ్చు, మరి పన్నుల బాధలు ఎవరి మీద వేయచ్చు అనే లెక్కలలో ఉన్నాడు. భూమి రేట్ల భూమి రేట్ల పెంపు తేనె పూసిన కత్తి, వాల్యూ పెంపుతో డబుల్ కానున్న రిజిస్ట్రేషన్ ఛార్జీలు, భూమి ధర పెంపు అంటూ జనాలను తప్పుదోవ, పెరిగే రిజిస్ట్రేషన్ ఛార్జీలను దాస్తున్న రాష్ట్ర సర్కార్. రేవంత్ సర్కార్ ఆదాయం పెంచుకునే మార్గం, సర్కార్ ప్రయోజనాలతో సామాన్యుడి జేబుకు చిల్లు. ఏదైతే మరి హామీలు అడ్డగోలుగా హామీలు ఇచ్చిండ్రో అందులో నుంచి బయటపడేందుకు ప్రభుత్వం తిరిగి జనం నెత్తినే పన్నులను రుద్దడానికి ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. తాగేటోడే కట్టే తాళ్ల పన్ను అన్నట్టు ఎదురిగి ప్రభుత్వం ఏ ప్రభుత్వం హామీలు ఇచ్చినా తిరిగి దాన్ని జనాల నుంచే రాబడతారు. అందులో భాగంగా మరి పరోక్ష పన్నులు అనేటి ద్వారా మరి ఏదైతే ఈ హామీలను అమలు చేసే ప్రయత్నం చేస్తారు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి మాత్రం ఖచ్చితంగా ప్రత్యక్ష పద్ధతినే మరి పన్నులు బాదడానికి సిద్ధమైండు. ఏదైతే భూమి రేట్లున్నాయో వాటిని సవరించడానికి గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై రెండులోనే సవరించారు. తిరిగి మళ్ళీ వాటిని రేట్ డబుల్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఇందులో భాగంగా మరి అత్యధికంగా వ్యవసాయ భూములకు సంబంధించి ఇప్పుడిప్పుడే రైతులు తమ తమ పేర్ల మీద ఊర్లలో ఒక రైతుకు సంబంధించిన పొలం మరి ఆయన పేరు మీద ఉండదు, దాన్ని ఇప్పుడిప్పుడే వాళ్ళ పేర్ల మీదకి మార్చుకుంటా ఉన్నారు. ఇక్కడ రిజిస్ట్రేషన్లు డబుల్ అయితే ఆ భారం మరింత ఆర్థిక భారంగా మారే అవకాశం కూడా ఉన్నది రైతుకు. భూముల విలువ పెంచుతున్నామంటే రేవంత్ సర్కార్ తెగ ప్రచారం చేసుకుంటుంది. అది కూడా ఓ గ్యారంటీ లాంటి ప్రకటన అన్న విషయం ఈ వార్త పూర్తిగా చదివాక అర్థమవుతుంది. భూముల రేట్లు సామాన్యుడికి లాభమే కదా అనుకుంటున్నారా? అక్కడే మీరు పప్పులో కాలేసినట్టుగా అర్థమవుతుంది. ఇదంతా రేవంత్ ప్రభుత్వం ప్రజలను ఎత్తిన పన్నుల భారం మోపే వ్యవహారం. రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచితే ప్రజల నుంచి వ్యతిరేక వస్తుంది కాబట్టి భూముల మార్కెట్ వాల్యూ పెంచితే ఆటోమేటిక్ గా రిజిస్ట్రేషన్ ఛార్జీలు గతంలో కంటే ఎక్కువవుతాయి. అందుకని చెప్పి జనానికి భూముల విలువ పెంచుతున్నామని చెప్పి పరోక్షంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలను డబుల్ చేస్తా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదైతే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచినాయని చెప్తే ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తమయ్యే అవకాశం ఉన్నది కాబట్టి దాన్ని భూముల విలువ పెంచుతున్నామని చెప్పి ఆ భూముల విలువ పెంచే ముసుగులో మరి రైతుల నెత్తిన, అదేవిధంగా రియల్ ఎస్టేట్ నెత్తిన, దాన్ని తద్వారా సామాన్యుల నెత్తిన మరి రిజిస్ట్రేషన్ భారం, పన్నుల భారం వేయడానికి సిద్ధమైందని మనం ఇక్కడ గమనించవచ్చు.
ఇక కాంట్రాక్టర్ల బంద్, నేటి నుంచి సమ్మె, బకాయిల కోసం పోరుబాట, జనవరి నుంచి అభ్యర్థన, ఇప్పటి వరకు స్పందించలేని స్పందించిన రేవంత్ సర్కార్, వచ్చేది వర్షాకాలం అయినా పట్టని ప్రభుత్వం. ఏదైతే కాంట్రాక్టర్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులు ఉన్నాయో మరి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా జనవరి నుంచి అభ్యర్థిస్తున్నా ఇప్పటి వరకు బిల్లులు చెల్లించలేదు. ప్రతిగా మరి కాంట్రాక్టర్లు అందరూ కూడా స్ట్రైక్ చేయడానికి ప్రయత్నిస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. మరొకరు బలి, ఆటో డ్రైవర్ ఆత్మహత్య, అప్పుల బాధతో సూసైడ్. రాష్ట్రంలో ఆత్మహత్యలు ఆగడం లేదు. వైపు అన్నదాతలు, మరోవైపు ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు కొనసాగుతూనే ఉన్నాయి. అప్పుల బాధలు తాళలేక బలవన్మరణాలకు పాల్పడుతున్నారు. నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండల కేంద్రానికి చెందిన ఆటో డ్రైవర్ వెంకటయ్య చెట్టు కూరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఏదైతే ఉచిత బస్సు ద్వారా ఒకవైపు ఆటో డ్రైవర్లు రోడ్డున పడ్డారు, మరోవైపు మెట్రో లాంటి ప్రాజెక్టులు కూడా మూతపడే ప్రమాదం ఉన్నది. ఏదైనా ప్రభుత్వం ఒక సంక్షేమ పథకం తెచ్చిందంటే దానికి అనుబంధంగా పది మందికి ఉపయోగపడాలి. కానీ ఈరోజు ఫ్రీ బస్సు ద్వారా మరి ఇక్కడ మహిళలు సంతోషంగా లేరు. ఎందుకంటే సరిపడా బస్సులు లేవు, వాళ్ళకి సీట్లు లేవు, సీట్ల కోసం కొట్టుకునే పరిస్థితి ఉన్నది. మరోవైపు ఆటో డ్రైవర్లందరూ కూడా రోడ్డున పడి మరి వాళ్ళ అప్పులు కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి. దీనికి అంతటి కూడా మరి ఖచ్చితంగా రేవంత్ అస్తవ్యస్త నిర్ణయాలు, అస్తవ్యస్త హామీలే కారణమని కూడా చెప్పుకోవచ్చు. ఇక మేడిగడ్డ రిపేర్ మొదలు, కదలిన అధికార యంత్రాంగం. జస్టిస్ ఘోష్ ఆదేశంతో కదలిక, నిర్లక్ష్య ధరలో ధోరణితో వ్యవహరించిన రేవంత్ సర్కార్ జూన్ పదిలోగా మరమ్మతులు పూర్తి చేయాలని జస్టిస్ ఆదేశం. మేడిగడ్డ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టును నిరర్థక ప్రాజెక్టు అని చెప్పి, మరి విఫల ప్రాజెక్టు అని చెప్పి ప్రజల మెదళ్లలో విషం నాటి ఆ ఎంపీ ఎన్నికల నుంచి బయటపడడం కోసం దాన్ని తక్షణం మరమ్మతు చేపట్టాల్సి ఉండగా ఇప్పటి వరకు కూడా నిర్లక్ష్యంగా వదిలేసిండు. మరోవైపు మరి జూన్లో వరదలు వచ్చే అవకాశం ఉన్నదని చెప్పి బీఆర్ఎస్ నెత్తి నోరు కొట్టుకున్నా కూడా దాన్ని ఖచ్చితంగా ఇప్పుడు రిపేర్ చేస్తే ఆ ఫలాలు మళ్ళీ ప్రజలకు అందుతాయి. ఆ నీటిని మరి కిందికి సముద్రం పాలు చేసింది తప్ప దాన్ని పైకెత్తిపోయలేదు. ఈ రోజు మళ్ళీ ఖచ్చితంగా మరి కాళేశ్వరం ప్రాజెక్టు రిపేర్ చేయాలని ఎవరైతే వాళ్ళు కమిషన్ వేసిండో జస్టిస్ ఆ ఘోష్, ఆ ఘోషే ఖచ్చితంగా చెప్తా ఉన్నాడు. ఏదైతే మరి ఖచ్చితంగా మీరు జస్టిస్ ఘోష్ ఆదేశాల మేరకు ఆల్రెడీ మరమ్మతులు స్టార్ట్ అయినాయి, మీరు జూన్ పదిలోగా మరమ్మతులు చేయాలని ఆదేశించిండు. ఇదేదో ముందే కనుక మరి ఇటు విచారణకు విచారణ నడిపించుకుంటూ మరమ్మతులకు కనుక ప్రభుత్వం ఆదేశించినట్టయితే ఇప్పటికే మరి ఆ ప్రాజెక్టు మనకు అందుబాటులోకి వచ్చేది. ఆల్రెడీ మరమ్మతులతో పాటు ఏదైతే కుంగిన పిల్లర్ను వాటిని తొలగించి ఆ స్థానంలో మరి నూతన పిల్లర్లు కనుక నిర్మించినట్టయితే ఆ కుంగుబాటు గల కారణాలు కూడా తెలిసి ఉండేవి ఇప్పటికే. మరి పరిస్థితులలో ఏదైతే కేవలం ఎన్నికల కోసం రాష్ట్రంలో కరువును సృష్టించింది, అందుకే బీఆర్ఎస్ పదే పదే చెప్పింది ఈ కరువు కాంగ్రెస్ సృష్టించిన కరువు. ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి నీటిని కనుక పైకెత్తి పోసినట్లయితే ఒక ఎకరా కూడా ఎండే అవకాశం లేదని చెప్పిండు. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టునే మేము మొత్తం వదిలేస్తాం అన్నట్టుగా చెప్పిండు, అది మొత్తానికి పనికిరాదన్నట్టుగా చెప్పిండు. ఈరోజు తప్పనిసరి పరిస్థితులలో మళ్ళీ మరమ్మతు చేయక తప్పని పరిస్థితి ఏర్పడ్డది. ఇదే ముందుగా చేసినట్టు ఉంటే ఈరోజు రాష్ట్రంలో రైతాంగం దుస్థితి ఈ విధంగా ఉండేది కాదనే విషయాన్ని కూడా ప్రజలందరూ గమనించాలి. ఇక కవిత నిర్దోషిగా బయటకు వస్తారు, ఆమె చాలా ధైర్యంగా ఉన్నారు. బీజేపీ కుట్రతోనే కవితపై కేసు, పాలసీని కేసుగా చూపిస్తున్నారు. ములాఖాతులో కవితను కలిసిన ఆర్ఎస్పీ బాల్క సుమన్. ఏదైతే నిన్నటి రోజున తిహార్ జైల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఇక్కడ ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్, అదేవిధంగా ఏదైతే బాల్క సుమన్లు ఇద్దరు కూడా వెళ్ళి కలిసి ములాఖాత్ ద్వారా కలిసి మరి ఆమెకు ధైర్యం చెప్పిన పరిస్థితి. ఆమె కూడా ధైర్యంగా ఉన్నదని చెప్పి ఏదైతే కావాలని చెప్పి కవితను మద్యం కేసులో, మద్యం పాలసీ కేసులో ఇరికిచ్చిండ్రో ఆమె నిర్దోషిగా బయటకు వస్తారని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఏదైతే పాలసీ ఏర్పడ్డదో ఆ పాలసీని కేసుగా మార్చి అందులో కవితను ఇరికించిందని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. అంతా అవినీతిమయం, పెరిగిన కరప్షన్ కింగ్స్, ఇరవై నాలుగు గంటల్లోనే ముగ్గురు అరెస్ట్. రాష్ట్రంలో అవినీతి అధికారులు ఎక్కువ అవుతున్నారు, వరుసగా పట్టుబడుతున్నారు, అమాయక ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు, లంచాలు తీసుకుంటూ అడ్డంగా దొరికిపోతున్నారు. ఇటీవల కాలంలో ములుగు జిల్లా సబ్ రిజిస్ట్రార్ తస్లిమా ఘటన మరొక ముందే అనేక మంది అవినీతి అధికారులు పట్టుబడుతున్నారు. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో లంచాలు తీసుకుంటున్న మూడు ప్రాంతాల్లో ముగ్గురు అధికారులను ఏసీబీ అధికారులు రెడీ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో అసిస్టెంట్ ఇంజనీర్ గా పనిచేస్తున్న ధరావత్ శరత్ కుమార్ లంచం తీసుకుంటూ దొరికాడు. విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ మంజూరు కోసం లక్ష రూపాయలు లంచం డిమాండ్ చేసి మరి ఏసీబీ అధికారులను ఆశ్రయించగా లంచం తీసుకుంటూ గురువారం శరత్ కుమార్ రెడ్ హ్యాండెడ్ గా అరెస్ట్ చేశారు. నల్గొండ జిల్లాలో మరో విద్యుత్ అధికారి, అదేవిధంగా విద్యుత్ కనెక్షన్ ఇవ్వడానికి నడింపల్లి వేణుకుమార్ ఇరవై వేల డిమాండ్ చేశారు. దీంతో ఏసీబీ అధికారులు లంచం తీసుకున్న పట్టుకున్నారు. మెదక్ జిల్లాలో వ్యవసాయ అధికారిని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. ట్రైల్ లైసెన్స్ మంజూరీ సంబంధించిన విషయంలో నర్సాపూర్ మండల వ్యవసాయ అధికారి అనిల్ కుమార్ ఒక వ్యక్తుని ముప్పై వేలు లంచం డిమాండ్. రాష్ట్రంలో ఎవరి ట్యాక్స్ వాళ్ళు వసూలు చేస్తా ఉన్నారు. ఇప్పటికే ఆర్ ట్యాక్స్ అని, ఆర్ఆర్ ట్యాక్స్ అని, త్రిబుల్ ఆర్ ట్యాక్స్ అని, బి ట్యాక్స్ అని ఇవన్నీ వసూలు చేస్తా అంటే అధికారులు మేమేం తక్కువ తిన్నామా అని చెప్పి వాళ్ళు కూడా ఇక్కడ విద్యుత్ కనెక్షన్ కావాలన్నా, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ కావాలన్నా, ట్రేడ్ లైసెన్స్ కావాలన్నా కూడా ఖచ్చితంగా లంచాలు ఇస్తేనే మీ పనులు అయితే అని చెప్పి ఏదైతే గతంలో పారదర్శక ప్రభుత్వం ఉన్నదో ఆ ప్రభుత్వంలో మరి ఇక్కడ చేతులు కట్టుకొని ఉన్న అధికారులందరూ కూడా మరి ఇప్పుడు జూలు విధిల్చిండ్రు, జూలు విధిల్చి అందరికాడికి దోచుకుంటున్న పరిస్థితి. మరి ఏదైతే ఉత్తమ సేవకురాలిగా మరి ఇక్కడ నటించిందో తస్లిమా సబ్ రిజిస్ట్రార్ సీతక్కకు అనుంగు మరి స్నేహితురాలు, ఆమె పట్టుబడతోటే మరి ఇక్కడ రాష్ట్రంలో అవినీతి ఏ విధంగా ఉంటుందనేది అప్పుడప్పుడే తెలిసింది. కాంగ్రెస్ రాగానే అవినీతి కోరలు తెంచుకుందని, అందులో భాగంగా నిత్యం మరి ఇక్కడ ఏసీబీకి ట్రాప్లు అయితేనే ఉన్నాయి. ఏసీబీ ట్రాప్లో ఒకే రోజు ముగ్గురు లంచగొండలు పట్టుబడ్డారంటే మరి రాష్ట్రంలో ఏ విధంగా ఇంకా పట్టుబడని వాళ్ళు ఎన్ని లంచాల కోసం ఎంత మందిని వేధిస్తున్నారనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక మహిళలకు ఫ్రీ బస్సు వద్దు, ఫ్రీ జర్నీతో మెట్రో నడవడం కష్టం, మెట్రోలో మహిళలు తగ్గారన్న మోడీ, మోడీ వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు. ఏపీలో కూటమి మేనిఫెస్టోలోనూ ఫ్రీ బస్, ఎన్నికలు ఒడవగానే మాట మార్చిన మోడీ, మీరు ఫ్రీగా విమానాల్లో తిరగచ్చా కేజ్రీవాల్. ఏదైతే మహిళలకు ఫ్రీ బస్సు వద్దు అని చెప్పి ఇక్కడ మోడీ చెప్తున్న పరిస్థితి. మరోవైపు ఏదైతే మరి ఆంధ్రాలో బీజేపీ జనసేన టీడీపీ కూటమి ఉన్నదో అందులో కూడా ఫ్రీ బస్ అనే అంశాన్ని పెట్టింది. మరి ఎన్నికలు అక్కడ ముగియగానే ఫ్రీ బస్ వద్దని చెప్పడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఇక్కడ తెలంగాణ పత్రిక ప్రశ్నిస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. నమస్తే తెలంగాణ విషయానికి వస్తే మరి రైతుల ఆందోళనలకు సంబంధించి, అదేవిధంగా తడిసిన ధాన్యానికి సంబంధించి ఇక్కడ రైతుల ఆవేదనను, రైతుల మనోవేదనకు సంబంధించిన వార్తలను, ఫోటోలను ఇక్కడ ప్రధానంగా ప్రచురించింది. వడ్లు ఇక్కడ, మంత్రి ఎక్కడ, కళ్ళాల్లో ధాన్యం, రైతు కళ్ళల్లో ధాన్యం, రాష్ట్రంలో మందకొడిగా కొనుగోలు, ధాన్యం తడిసి నష్టపోతున్న రైతులు, పత్తాలేని పౌర సరఫరా శాఖ మంత్రి, సమీక్షలు లేవు, అధికారులకు ఆదేశాలు లేవు, ఉన్నరా లేరా అన్నట్టుంది ఉత్తమ్ తీరు. ఏదైతే మరి ఇక్కడ ఈ రకంగా రైతులు వర్షానికి మరి తడిసిపోయి ఒకవైపు కాంటాలు నడవక, కొనుగోలు లేక ఇబ్బంది పడుతూ, మరోవైపు రోడ్లెక్కినా కూడా ఇక్కడ మరి చిలక పలుకులు వలకే ఉత్తమ్ కుమార్ రెడ్డి గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేయమను మరి ఒంటికాల మీద లేసుకుంటా ఎగురుతాడు ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి. మరి ఇక్కడ ఆయన ఉత్తర కుమార ప్రగల్భాలు లెక్కనే ఉన్నాయి ఆయన మాటలు చూస్తే. ఇక్కడ ఆయన పౌర సరఫరాల శాఖకు సంబంధించిన అంశాన్ని మాత్రం ఇక్కడ మరి గాలికి వదిలేసిండు. గాలికి వదిలేసి ఇలా రైతులకు అండగా నిలవాల్సిన మంత్రి మరి పత్తా లేడు, మరి వాళ్ళను పట్టించుకుని లేదు, కళ్ళల్లో ధాన్యం ఏమైతుందని చెప్పి మరి ఇక్కడ సమీక్షలు లేవు, అధికారులకు ఆదేశాలు లేవు, పట్టించుకునే నాదుడే లేడు. ఇలా రైతుల పరిస్థితి ఆగమే గోచరంగా మారిందనే విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. పంచాయతీలకు నిధులు లేవు, పైసా విధించని కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్థిక సంఘం నిధులకు కూడా మంగళం, పల్లెలకు ప్రభుత్వం మొండి చేయి, భారంగా తాగునీటి నిర్వహణ, సిబ్బందికి జీతాలు లేని దుస్థితి, అప్పులు తెచ్చి పనులు చేస్తున్న పంచాయతీ కార్యదర్శులు. ఏదైతే పంచాయతీలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇవ్వాల్సిన నెల నెల ఇచ్చే నిధులు గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో టంచన్గా మరి గ్రామ పంచాయతీల అకౌంట్లలో జమ అయ్యేది. మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పైసా విధించలేదు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు ఇటు కరెంటు బిల్లులకే సరిపోవడం లేదు. మరి ఈ లెక్కన మరి ఇక్కడ ప్రభుత్వం ఇవ్వకపోతే మరి నిత్యావసరాలకు సంబంధించి లేదంటే సిబ్బంది జీతాలకు సంబంధించి మరి పన్నులు వసూళ్లు చేసే మరి గడపాల్సిన పరిస్థితి. అందులో భాగంగా పంచాయతీ కార్యదర్శుల మీద భారం పడ్డది. సర్పంచులు లేరు, స్పెషల్ ఆఫీసర్ల పాలన, స్పెషల్ ఆఫీసర్లు మరి పట్టించుకున్న పాపాన పోవడం లేదు కాబట్టి ఇక పంచాయతీ కార్యదర్శులనే భారం ఉన్నది. వాళ్ళు అప్పులు తెచ్చి మరి ఇక్కడ పనులు నిర్వహిస్తున్నారు అని చెప్పి ప్రధానంగా ప్రచురించింది నమస్తే తెలంగాణ పత్రిక. ఇక తాగండి, ఊగండి, ఖజానా నింపండి, సర్కార్ మందు చూపు, మత్తులో ముంచి ఆదాయం పెంచుకోవడం లక్ష్యం, మద్యం అమ్మకాలను ప్రోత్సహించే ప్రత్యేక రివ్యూలు, అధికారంలోకి రాగానే అటకెక్కిన బెల్ట్ షాపుల రద్దు హామీ, ప్రజలు ఆందోళన చేస్తున్నా పట్టించుకొని ఎక్సైజ్ శాఖ నోరు మీద పని ఒక వర్గం మీడియా, సోషల్ మీడియా నాడు తాగుబోతులను తయారు చేస్తున్నారా అంటూ గగ్గోలు, నేడు మందుబాబులపైనే ఆధారపడుతున్న ప్రభుత్వం. ఇది ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఇచ్చిన హామీల నుంచి ఒకటో రెండో ఆరో మరి ఇక్కడ మనం అమలు చేయాలి, లేకపోతే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది. ఇప్పటికే రైతుల నుంచి తీవ్ర ఆగ్రహం వెలువడంతో మరి రుణమాఫీ విషయంలో ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పి కనబడ్డ దేవుని మీద అలా ఒట్టేసి ఈరోజు ఏకకాలంలో మరి రద్దు చేయడానికి మళ్ళీ ఆదాయం ఎలా అని చెప్పి ఆదాయ మార్గాలను వెతుకుంటున్న పరిస్థితి. అందులో భాగంగా ఎక్సైజ్ శాఖకు నలభై ఐదు వేల కోట్ల టార్గెట్ విధించిండు ఎవరైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి ప్రతిపక్షంగా ఉన్న సమయంలో ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల సమయంలో మాత్రం తాము అధికారంలోకి రాగానే బెల్ట్ షాపులన్నీ రద్దు చేస్తా అన్నాడు. ఈరోజు బెల్ట్ తీసుడు కాదు కదా, ఇంకా పది పది రెట్లైనా పెంచుకోండి, కానీ ఆదాయాన్ని పెంచండి అని చెప్పి ఆదేశాలు ఇస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక టీచర్లపై లాఠీలా నా జీవితంలో చూడలేదు, ఈ ఘనత రేవంత్ సర్కార్దే అని చెప్పి అంటా ఉన్నాడు. ఏదైతే దేవిశ్రీ ప్రసాద్ ఎన్జిఓల సంఘం నేత దేవిశ్రీ ప్రసాద్ మరి టీచర్ల మీద ఎలక్షన్ సమయంలో ఎలక్షన్ ముగిసిన వెంటనే తమకు డిఏ చెల్లించాలని వాళ్ళు ఏదైతే అడిగినో వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసిర్రు. అందులో మరి ఇదేనా, నేను నా జీవిత కాలంలో చూడలేదు టీచర్ల పైన లాఠీలు చూపించడం అని చెప్పి ఆయన ప్రశ్నిస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక భూమి కాదు రియాలిటీ ఢామ్, భూముల విలువ పెంచితే ఇబ్బందే, రాష్ట్రంలో స్తబ్దుగా భూముల విక్రయాలు, భూ విలువ పెంచితే మరింత భారం, మార్కెట్ రెండున్నర నెలలుగా తిరోగమనం, రియల్ ఎస్టేట్ వ్యాపారుల్లో ఆందోళన, ఇప్పుడు పెంచడం సరికాదని సూచన. ఏదైతే మరి రేవంత్ రెడ్డికి సంబంధించిన తాబేదారు పత్రికలు ఉన్నాయో అవి ప్రజల నెత్తిన పన్నులను బాదుతా ఉంటే మరోవైపు దాన్ని మరో కోణంలో చూపించి ఇక్కడ మరి ఇక్కడ మీ భూముల విలువలు పెరుగుతున్నాయని చెప్పి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాయి. అందులో భాగంగా భూమి కాదు రియాలిటీ డామ్ అని చెప్పి భూముల విలువ పెంచితే ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇప్పుడే అంతంత మాత్రంగా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మరి రియల్ ఎస్టేట్ నత్తనడకన సాగుతున్నది. ఇప్పుడు భూముల విలువలు కనుక పెంచినట్టయితే ఆ భారం మరింత పడి మరి రియల్ ఎస్టేట్ డామ్ అనే అవకాశం ఉన్నదని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక చెప్పలేము, చెయ్యలేము, నడిమిట్ల నరకం, సీఎం హుకుములతో అధికారుల బెంబేలు, హడావుడి నిర్ణయాలు, ఆర్భాట ప్రకటనలు, డెడ్ లైన్లు విధించి అమలు చేయాలంటూ ఆదేశాలు, సరైన కార్యాచరణ లేక బెడిసికొడుతున్న వ్యూహాలు, తీవ్ర ఒత్తిళ్లతో పలు విభాగాల అధిపతులు సతమతం, ఆరోగ్యాలు పాడవుతున్నాయంటూ గగ్గోలు. ఏదైతే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు ఉంటున్నాయో అవి హడావిడి నిర్ణయాలు, సమీక్షలు లేకుండా దాని సాధ్యాసాధ్యాలు పరిశీలించకుండానే ఆయన నోటికొచ్చిందే మరి ఇక్కడ జీవో అన్నట్టుగా మాట్లాడడం, ఆ తర్వాత అధికారులను మరి వాటిని అమలు చేయాలని అధికారులకు హుకుములు జారీ చేయడంతో మరి ఇది ఏ విధంగా సాధ్యం అని చెప్పి వాళ్ళు ఉరుకులు పరుగులతోటి మరి ఇక్కడ ఏం జరుగుతుంది, ఎట్లా చేయాలని చెప్పి ఆయనకు చెప్దామంటే ఆయన వినని పరిస్థితి. మరోవైపు చెప్పలేము, చేయలేము, మరి నడిమిట్ల నరకం అనుభవిస్తా ఉన్నామని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఏదైతే రుణమాఫీ ఉన్నదో ఆగస్టు పదిహేను లోపు మరి ఇక్కడ ఏకకాలంలో రుణాలు రద్దు చేస్తా అంటున్నాడు. దానికి ముందు మరి ఏ విధంగా సాధ్యం అని చెప్పి సాధ్యాసాధ్యాలపై అధికారులతోటి సమీక్షలు, కనీస సమీక్ష కూడా నిర్వహించకుండానే ఎన్నికల హామీని ఇచ్చేసిండు. ఈ రోజు దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత మరి అధికారుల మీద ఉన్నాయి కాబట్టి ఆదాయం పెంచుకోవాలి. ఆదాయం పెంచుకోవడానికి మార్గాలను అన్వేషిస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే సోనియా బర్త్డే కటాఫ్, పంట రుణాల మాఫీపై రాష్ట్ర ప్రభుత్వ సూత్రప్రాయ నిర్ణయం. గత డిసెంబర్ తొమ్మిది వరకన్నా వరకున్న రుణాలకు మాఫీ వర్తింపు. తెలంగాణ ప్రకటన తేదీ కూడా కావడంతో సెంటిమెంట్ గా భావిస్తున్న సర్కార్ గత రుణమాఫీ కటాఫ్ నుంచి తేదీ వరకు లెక్క నాలుగేళ్ల కాలంలో తీసుకున్న రుణాల మాఫీ అంతే రైతు కాకుండా రైతు కుటుంబం యూనిట్ గా అమలు. ఒకేసారి రుణమాఫీ ఎలా జరుగుతుందోనని అధికారుల చర్చ. వడ్డీతో కలిపి నలభై వేల కోట్ల వరకు అవసరమని అంచనా. మార్గదర్శకాల రూపకల్పనపై కసరత్తు చేస్తున్న వ్యవసాయ శాఖ అని చెప్పి ఏదైతే మరి ఇక్కడ సోనియా బర్త్డే ఏదైతే గత సంవత్సరం డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు తీసుకున్న రుణాలను మరి మాఫీ చేస్తామని చెప్పి కటాఫ్ డేట్ గా మరి ఇక్కడ డిసెంబర్ తొమ్మిదిని సోనియా బర్త్డేను ఇక్కడ కటాఫ్ డేట్ గా నిర్ణయించింది రేవంత్ ప్రభుత్వం. మరి వాటిని ఏ విధంగా మాఫీ చేయాలని చెప్పి మార్గదర్శకాల రూపకల్పనలో అధికారులు మల్లగుల్లాలు పడుతున్న పరిస్థితి. వాటితో కలిపి నలభై వేల కోట్లు అయితే ఈ నలభై వేల కోట్లు కార్పొరేషన్ కు రుణం తీసుకునే అవకాశం ఉన్నదా? రుణం తీసుకుంటే దాన్ని రీపేమెంట్ ఎలా చేయాలి, మరి దానికి ఏంటి గ్యారంటీగా చూపించాలనే దానిలో వాళ్ళు ఇక్కడ మల్లగుల్లాలు పడుతున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ధాన్యం దయనీయం, రైతులకు సంబంధించిన మరి ఇక్కడ దుస్థితిని మనం ప్రధానంగా గమనించవచ్చు. ఏదైతే రైతులు మరి ఇక్కడ ఆరుగాలం శ్రమించి ఇక్కడ ధాన్యాన్ని తీసుకొచ్చి కొనుగోలు కేంద్రాల్లో వస్తే దాన్ని కొనే నాదుడే లేడు. మరి ఇక్కడ ఒకవైపు అకాల వర్షాలతోటి ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. మరో రెండు రోజులు వానలు, పలు జిల్లాల్లో రెడ్ అలర్ట్. పంతొమ్మిదిన దక్షిణ అండమాన్ సముద్రంలోకి నైరుతి రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఏడు ఒక సెంటీమీటర్ల సగటు వర్షపాతం, రెండు నుంచి నాలుగు డిగ్రీల వరకు తగ్గిన ఉష్ణోగ్రతలు అని చెప్పి మరో రెండు రోజులు కూడా వానలు పడే అవకాశం ఉన్నది. మరి ఇక్కడ రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి చెప్తున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఎంబీబీఎస్ సీట్లలో ఉమ్మడి కోటా రద్దు, రాష్ట్ర ప్రభుత్వానికి కాలేజీ వర్సిటీ ప్రతిపాదనలు అని చెప్పి ఏదైతే మరి పదేళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా ఉన్నది, దాంతో పాటు కొన్ని విభజన హామీలలో భాగంగా పది సంవత్సరాల పాటు మరి మన కాలేజీలలో కూడా ఏపీకి తెలంగాణతో పాటు ఏపీని కూడా సమానంగా స్థానికులుగా గమనించాలని చెప్పి చెప్పిన పరిస్థితి. అందులో భాగంగా ఏదైతే ఎంబీబీఎస్ సీట్లలో రాష్ట్రానికి పదిహేను శాతం కోటా ఉంటుందో ఆ కోటాలో పదిహేను శాతంలో ఇప్పటి వరకు ఏపీ విద్యార్థులు కూడా ఉన్నారు. ఈ రోజు నుంచి ఈ జూన్ రెండు తోటి పూర్తి అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ నుంచి మరి వాళ్లకు ఆంధ్ర వాళ్ళను కూడా నాన్ లోకల్ అభ్యర్థులైనా గమనించాలి. దానిలో భాగంగా మరో రెండు వందల సీట్ల వరకు కూడా అదనంగా పెరిగే అవకాశం ఉన్నది. మన తెలంగాణ విద్యార్థులకు రెండు వందల సీట్ల వరకు లబ్ధి పొందే అవకాశం కూడా ఉన్నది. ఈ ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే భూముల విలువలు రెట్టింపు, ఆస్తుల రిజిస్ట్రేషన్ విలువ కొన్ని చోట్ల వంద శాతం వరకు పెంచే అవకాశం, పొలాలు, ప్లాట్లు, నివాస వాణిజ్య భవనాలకు వర్తింపు. రెండు వేల ఇరవై రెండులోనూ వంద శాతం దాకా పెంచిన సర్కార్ మరీ తక్కువ ధరలున్న చోట్ల భారీగా పెంపు, జిల్లా డివిజన్ మండలాల వారీగా పెంపు కమిటీలు హెచ్ఎండిఏ పరిధిలో భారీగా పెరిగే ఛాన్స్ అని చెప్పి ఇక్కడ భూముల విలువలు రెట్టింపు అని చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నది ఆంధ్రజ్యోతి పత్రిక.
రిజిస్ట్రేషన్ ఛార్జీలు రెట్టింపు. ఇక్కడ జరిగే అంశం ఏంటంటే కేవలం ప్రభుత్వానికి ఆదాయం కోసం మరి ఏదైతే ఆదాయాన్ని పెంచే ఆదాయ మార్గంలో భాగంగా ఇక్కడ రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచితే ప్రజల నుంచి విముఖత వ్యక్తమవుతుంది, వ్యతిరేకత వ్యక్తమవుతుంది, మరి నిరసనలు పెరుగుతాయి, మరి ఇక్కడ ఉద్యమం పెరుగుతుంది. కాబట్టి అందులో భాగంగా భూముల విలువలు పెంచి భూముల విలువలు పెరిగితే ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ ఛార్జీల రెట్టింపు అవుతాయి. కాబట్టి ఇక్కడ ఏదైతే పర్సంటేజ్ను ముట్టుకోకుండా ఇప్పుడు సిక్స్ పర్సెంట్ ఏదైతే ఉన్నదో మరి రిజిస్ట్రేషన్ ఛార్జ్ దాన్ని ten percent eleven percent twelve percent చేస్తే తీవ్రంగా మరి ప్రజల నుంచి వ్యతిరేకత వస్తాయి. కాబట్టి మరి ఇప్పుడు వంద రూపాయలు రిజిస్ట్రేషన్ ఛార్జీ ఉన్నదనుకుంటే దాన్ని రెండు వందలు చేయాలంటే మరి ఇప్పుడు ఉన్న పర్సంటేజ్ని డబుల్ చేయాలి. ఆ డబుల్ చేయకుండా భూమి విలువ ఏదైతే వెయ్యి రూపాయల భూమి విలువ ఉన్నదో దానికి వంద రూపాయలు మరి ఇక్కడ రిజిస్ట్రేషన్ ఛార్జ్ వస్తే భూమి విలువను రెండు వేలు చేస్తే ఖచ్చితంగా ఇక్కడ రెండు వందల రూపాయలు వస్తాయి. కాబట్టి ప్రభుత్వం ఏదైతే ఆదాయం మార్గాన్ని మరి పెంచుకు మార్గాన్ని ఎంచుకున్నదో అందులో భాగంగా ఇక్కడ రిజిస్ట్రేషన్ ఛార్జీని పెంచకుండా భూముల విలువను పెంచి తద్వారా మరి ప్రజల నెత్తిల పన్నులను డబుల్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. అందులో భాగంగా ఇక్కడ మీ భూముల ధరలు పెరుగుతున్నాయని చెప్పి సామాన్యులను మరి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నది ఆంధ్రజ్యోతి దినపత్రిక. అదేవిధంగా ఈనాడు దినపత్రికల పరిస్థితి చూస్తే ఎట్లా ఉన్నదంటే ఒక ఆమె అమెరికా వెళ్ళి మరి తన కొడుకును అదేవిధంగా తన బిడ్డ ఇద్దరు కూడా అమెరికాలో ఉంటే వాళ్ళిద్దరిని చూడడానికి వెళ్ళి మరి అక్కడొక నాలుగు రోజులు ఇక్కడొక నాలుగు రోజులు ఉండి ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి పక్క వాళ్ళు అడిగిందట, ఎట్లా ఉన్నది నీ బిడ్డ సంసారం, నీ కొడుకు సంసారం అంటే, నా బిడ్డ సంసారం ఏది, నా బిడ్డ నా నా అల్లుడు బంగారం, నా బిడ్డను కాలు కింద పెట్టనీయడు, ఛాయ కూడా కాఫీ కూడా నా బెడ్ మీదకే తీసుకొస్తాడు, ఇంట్లో పనులు అన్ని కూడా ఆయనే చేస్తాడు, నా అల్లుడు బంగారం అంటదట. అదేవిధంగా నీ కొడుకు సంసారం ఎట్లా అంటే, నా కొడుకు చేతగానోడు, దాని పెళ్ళాన్ని మరి బెడ్ మీదకి దిగనీయడు, ఛాయ కూడా బెడ్ కాడికే తెచ్చిస్తాడు, ఇంట్లో పనులు అన్ని కూడా వాడే చేస్తాడు, ఆడాగి వేదవా అని చెప్పానట. ఇక్కడ మనం గమనించినట్టయితే రెండు ఇద్దరు అంటే కొడుకు ఫ్యామిలీ బిడ్డ ఫ్యామిలీ ఇద్దరు కూడా చేసే పనులు అవే అయినప్పటికీ చూసే దృష్టి ఏ విధంగా ఉంటుంది అనేది గమనించాలి. ఇక్కడ అల్లున్నేమో బంగారం అంటది, కొడుకునేమో చేతగానం అంటది. ఈరోజు ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికలు కూడా బీఆర్ఎస్ గత ప్రభుత్వం ఏం చేసినా కూడా వీళ్లకు మరి కొడుకులాగానే కనబడ్డది, అయితే ఏదైతే చేతగాని లాగానే కనబడ్డది. ఇలా రేవంత్ రెడ్డి ఇక్కడ తాగండి ఊగండి అని మరి పన్నుల భారం మోపినా, ఇక్కడ రిజిస్ట్రేషన్ ఛార్జీలు మోపినా కూడా వాళ్లకు మరి చక్కటి పాలన కనబడతా ఉన్నది. ఇది ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికలు మరి ఇక్కడ గత ప్రభుత్వం మీద ఇదే విధంగా ప్రస్తుత ప్రభుత్వం మీద వాళ్ళు చూపిస్తున్న దృష్టిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక మాఫీకి మార్గం ఇది. సెక్షన్ ఎనిమిది కింద రైతు సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటుకు ప్రణాళిక, హామీగా ఎక్సైజ్ స్టాంపులు రిజిస్ట్రేషన్ల రూపేణా ఆదాయ వనరులు అని చెప్పి మరి మాఫీ రుణమాఫీ కోసం ఏదైతే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారో దానికి సంబంధించి ఏ విధంగా మరి అది చూపిస్తారు గ్యారంటీలు అనే దానికి ఇక్కడ ప్రధానంగా మన స్టాంపులు రిజ రిజిస్ట్రేషన్లు అదేవిధంగా ఎక్సైజ్ను హామీగా పెడతారని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే యాసంగి యాతన ఏటా అకాల వర్షాలు వడగళ్లతో పంటలకు అపార నష్టం, పూర్తి స్థాయిలో అందని పరిహారంతో అన్నదాతల అగచాట్లు అని చెప్పి ఇక్కడ ఏదైతే మరి ఇక్కడ తడిసి ముద్దైన ధాన్యాన్ని ఇప్పుడు ఏం జరుగుతుందో చెప్పాల్సిన ఈనాడు దినపత్రిక ప్రజల మైండ్ డైవర్షన్ చేయడానికి మరి ఇక్కడ ఏటా అకాల వర్షాలు వడగళ్లతో పంటలకు అపార నష్టం ఈసారే జరిగింది కాదు, మీకు గతంలో కూడా ఇట్లే జరిగినాయి, మీకు ఇట్లా జరుగుతూనే ఉంటాయి అని చెప్పి చెప్తున్న పరిస్థితి. దీనిలో రేవంత్కి ఏం పాపం లేదు అని మరి రేవంత్ రెడ్డిని గట్టెక్కించడానికి చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక మేడిగడ్డ బ్యారేజీకి మరమ్మతుల పర్యవేక్షణకు కమిటీ అని చెప్పి నలుగురు ఇంజనీర్లతోటి కమిటీని వేసారు. ఇక్కడ మరమ్మతులు పదవ తేదీలోపు చేయాలని ఏదైతే మరి జస్టిస్ ఆదేశించిండో ఆ కమిషన్ మరి ఆదేశాల మేరకు ఆల్రెడీ ఏదైతే కుంగిన ఏడో బ్లాక్ లోని ఒక గేటును పైకెత్తిన అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇది మరి ఏదైతే డిసెంబర్ జనవరిలోనే చేయాల్సిన పని మరి ఇప్పటి వరకు కూడా ఐదు నెలల పాటు ఆలస్యం చేసిరు. ఇప్పటికే డ్యామ్ సంబంధించి పూర్తి స్థాయి మరమ్మతులు కూడా పూర్తయ్యేది. ఏదైతే కేవలం విచారణల పేరుతోటి కాళేశ్వరం ప్రాజెక్టు నిరర్థకం అని చెప్పడం కోసం కేవలం ఓట్ల కోసం ఇవాళ కాళేశ్వరాన్ని ఎండబెట్టిరని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే చెప్పిందో అదే నిజం అని చెప్పి ఈరోజు తేలిన అంశాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక స్థానిక వార్తల విషయానికి వస్తే ధాన్యం రైతు అరిగోస, కొనుగోలులో నిర్లక్ష్యం, అన్నదాతలకు శాపం, వెంటాడుతున్న అకాల వర్షం ముప్పు, కేంద్రాల్లో పేరుకుపోతున్న రాశులు, పదిహేను రోజులైన సాగని కొనుగోలు, కొన్నది తరలించడంలోనూ జాప్యమే, వర్షాలకు తడుస్తున్న వడ్ల కుప్పలు, కడుపు మండి రోడ్డెక్కుతున్న రైతులు, మైతాపుర అనుపురంలో ధర్నాలు. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మనం గమనించినట్టయితే ఇక్కడ మరి ఇక్కడ రైతు నెల రోజులైనా కొట్టలేదని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు. ఇక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం అంతా కొట్టుకుపోతున్న పరిస్థితి. ఇక్కడ ధాన్యం రాశులు ఏదైతే ధాన్యం కొనుగోలు కేంద్రంలో ధర్మారం నందిమేడారం కొనుగోలు కేంద్రంలో వర్షానికి తడవకుండా ధాన్యంపై కప్పిన కవర్లు అని చెప్పి ఇక్కడ ధర్మారంలో ధాన్యం కొనుగోలు కేంద్రంలో మరి ఇక్కడ కుప్పలుగా ఉన్న అంశాన్ని మనం గమనించవచ్చు. ఎక్కడ చూసినా కూడా అన్నదాతల పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నది. ఇక్కడ ఒకవైపు అకాల వర్షాలు, మరోవైపు కరువు. ఆ కరువును దాటుకుంటూ వచ్చినా కూడా ఆ ధాన్యాన్ని కొనే పరిస్థితి లేదు సకాలంలో. ఇక్కడ ఆ ధాన్యం కొనుగోలు చేయాలని అన్నదాతలు రోడ్లు ఎక్కుతున్న పరిస్థితి, మరోవైపు ధర్నాలు చేస్తున్న పరిస్థితి. ఇక్కడ తడిసిన ధాన్యాన్ని ఈ విధంగా మరి నీటిని బయటకు వెళ్ళేట్టు దోసిళ్లతోటి ధాన్యాన్ని కాపాడుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలను కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ మంథని మార్కెట్ యార్డ్ లో ఈ విధంగా ఏ విధంగా వర్షంకి మరి ధాన్యం ఇక్కడ తడిసి ముద్దవుతుందో గమనించండి. ఇది రాష్ట్రంలో ఈరోజు నెలకొన్న పరిస్థితులు, రైతుల దుస్థితి. ఏదైతే కరువు కాటకాలను దాటుకుంటూ వచ్చి ఆ వచ్చిన కొద్దిపాటి ధాన్యాన్నైనా అమ్ముకుందామంటే కొనే నాదుడే లేదు. మరోవైపు అకాల వర్షాలు వాళ్ళ నెత్తిన పిడుగుపడ్డట్టుగా ఉన్నాయి. ఈ పరిస్థితులలో రైతుల పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉన్నది. బోనస్ మాట దేవుడెరుగు, మరి ఉన్న రేటు కన్నా మా ధాన్యాన్ని సకాలంలో కొనండి అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు, నిరసనలు చేస్తా ఉన్నారు, రాస్తారోకాలు చేస్తా ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వంలో కదలిక రావడం లేదు. ఇది మార్పు కోసం ఏదైతే మరి ఇక్కడ మార్పు మార్పు అని చెప్పి తెలంగాణ ప్రజలు మార్పు కోరుకొని కాంగ్రెస్ కోట్లేసిర్రో వాళ్ళ జీవితాల్లో భారీగా వచ్చిన మార్పును మనం గమనించవచ్చు. ఇది ఈ రోజు Morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you, thank you very much.